100కు 10, 100కు 10, రండమ్మా రండి, ఆఫర్ మిస్ చేసుకోకండి. అయ్యా అమ్మ రండి.
ఏంటి 100కి 10 కొబ్బరి బొండాలా? ఏంటి బాబు 100కి 10?
అవునా, ఇదిగోనా 10. అన్నా ఒక బీరేనా?
నువ్వు పుల్లారావు కొడుకు కదా?
ఇప్పుడు ఏం చేయాలి, దొరికిపోయానే. అన్నా ఇంకొక బీరేనా? ఇంతకీ మా నాన్న ఏ బ్రాండ్ తాగుతాడు?
నీ బాబు బ్రీజర్కే పడిపోతాడు.
మా అమ్మాయి బాబు చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగింది. ఆ అంటే అమ్మ అని కూడా తెలియదు. తండ్రి అంటే గౌరవం, భర్త అంటే ప్రాణం.
అయ్యో చాలా మంచిదంట. ఓకే చెప్దామా? లే ఒకసారి చెక్ చేద్దామా సార్. నాకు నెలకు 1,00,000 రూపాయలు శాలరీ అంకుల్. నాకు కొన్ని చెడ్డ అలవాట్లు ఉన్నాయి. నేను మా అమ్మ నాన్నని కొడతాను. నాకు అలాంటి అమ్మాయే కావాలి.
నన్ను ఎక్కడ గౌరవిస్తుంది బాబు, దాని బొంద. నన్ను డైలీ కొట్టని రోజు అంటే లేదు బాబు.
అంకుల్ నాకు తాగే అలవాటు ఉంది అంకుల్. మీ అమ్మాయికి ఏమైనా?
ఏం మాట్లాడుతున్నావు బాబు? మా అమ్మాయిని పట్టుకొని నువ్వు, మా అమ్మాయి డైలీ తాగుతుంది బాబు. తాగని రోజు అంటూ లేదు బాబు, తాగంది ఇంటికే రాదు.
అమ్మ దీనమ్మ. అంకుల్ నాకు 5 గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
నీకన్నా 5 మందే బాబు. అదే మా అమ్మాయికైతే నేను చెప్పలేను బాబు, చెప్పలేను.
అంకుల్ నాకు ఎయిడ్స్ ఉంది.
ఏం మాట్లాడుతున్నావు బాబు?
కొంపదీసి పెళ్ళొద్దంటాడా ఏంటి?
మా అమ్మాయికి కూడా ఉంది.
రే నిన్ను చంపేస్తానా రే, ఎయిడ్స్ ఉన్నదాన్ని నాకు ఇయ్యాలని చూస్తావురా?
రాన్నా ఆడదాం పన్నా.
ఒక నిమిషం ఉండండి, మా వాడికి ఫోన్ చేస్తా, వాడు కూడా ఆడతాడు. హలో.
రే బిజీగా ఉన్నాను, ఒక 5 నిమిషాలు ఉండు, ఫోన్ చేస్తా.
అవునా, సర్లే ఒక్క 5 నిమిషాలు ఉన్నారా, మా వాడు ఫోన్ చేస్తాడంట.
అన్న రాత్రి అవుతుంది అన్న, ఇంకా మేము పోతాం.
అవునా, సర్లే మీరు పోరు ఇంకా. హలో.
రే, ఈ నెల నాకు పింఛన్ డబ్బులు ఇవ్వలేదురా, ఒక 500 ఫోన్ పే చేయరా.
ఇంకా
కోపం తగ్గినట్లేదు ఎదవకి.
బ్రో ఈ సీట్ నాది బ్రో.
ఏంటి బ్రో ఈ సీట్ నాది?
బ్రో 42B నాదే బ్రో సీట్ ఇది.
నాది కూడా 42నే బ్రో.
లేదు బ్రో చూసుకో నువ్వు కావాలంటే నీ టికెట్ ఒకసారి.
ఇదిగో బ్రో చూడు, ఇదిగో చూడు 42B చూసావా? ఇప్పుడు మాట రావట్లేదే, పడిపోయిందే. చదువుకోర్రా అంటే వినరు. పోయి సీట్ ఎక్కడ ఉంది ఎత్తుకోపో పోయి.
అమ్మయ్య, ట్రైన్ స్టేషన్ దాటేసింది. బ్రో బ్రో నువ్వు కరెక్ట్ సీట్లోనే కూర్చున్నావు, కానీ ట్రైనే రాంగు. నీ టికెట్ బెంగళూరుది, ఇది హైదరాబాద్ ట్రైను.
ఏంటి నిజమా?
ఛా, దీనమ్మ ఇక్కడే అయిపోవాలా ఏందో. రే రఫీ, ఎక్కడ ఉన్నారా?
ఇంట్లో ఉన్నారా ఏంటో చెప్పు.
పెట్రోల్ అయిపోయిందిరా నాది.
పెట్రోల్ తీసుకున్నారా?
నేను అర్జెంటుగా వెళ్ళాలిరా, తొందరరా.
సర్లే వస్తున్నాలే ఉండు.
తొందరరా, పనింది. అమ్మయ్యా వచ్చావా? ఎంతసేపు రా స్వామి? లేట్ అయింది ఇప్పటికే.
నువ్వు పెట్రోల్ తెమ్మన్నావు, పెట్రోల్ పోసుకుంటా అనలేదు.
అది కాదు రే, నీ అబ్బా రే, నన్ను మధ్యలో వదిలేసిపోతున్నావు రా, ఆగురా రే.